పోయినసారి నువ్వు చెప్పలేదు ఏమని అట్లే కూర్చున్నాడు. మళ్ళీ మొదటికి వచ్చిన
అదే మరి ఇప్పుడు కుంకుమ
కుంకుమ వెయ్యమని చెప్పలే. నువ్వు చెప్తేనే మేము వేయలేమన్నారు వాళ్ళు.
ఆ మర్చిపోయిండు. మళ్ళీ తర్వాత అడిగితే
మొత్తం నామాలు అయిపోయినాక మొత్తం అయిపోయినాక
ఆ దాకా అక్కడ రికార్డ్ చేస్తాం మాట్లాడాలి.
అయ్యో మాట్లాడలేదు.
Live ఆల్రెడీ పోయింది, లైవ్ పోతూనే ఉంది.
అవునా?
ఇక్కడ పెడుతున్నాడు పోతుండు.
మరి సుశీల రాలేదు ఇంకా?
టీవీ నైన్ లో లైవ్ లో
పిల్లలు ఉన్నారంతా,
రమ్మను, మాతో పాటు ఇంట్లో కూర్చుంటుంది, ఇట్లా కలుస్తుంది. ఏం కాదు.
పిల్లలు ఉన్నారు కదమ్మా ఆడ.
పంపించి ఆ పిల్లలు కూడా దొరకరా చెప్పొచ్చిన.
జ్యోతి మేడం వచ్చిందా? రాలే.
మహాలక్ష్మి
ఉమా ఉమా మేడం వచ్చిందంట అమ్మా సంధ్య.
అందరు రెడీ? ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః.
నీ దాంట్లో యూట్యూబ్ ఓపెన్ చేయి, యూట్యూబ్ మనది ఇక్కడ యూట్యూబ్
ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం అనగాయై నమః. హరివల్లభాయై నమః. అశోకాయై నమః. అమృతాయై నమః.
ఇగో ఇది వస్తుంది,
దీప్తాయై నమః. లోకశోక వినాశిన్యై నమః. ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః.
అందరికి సెండ్ చేయి, వస్తుంది చూడు.
ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్త్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ప్రీతిపుష్కరిణే నమః. ఓం శాంతాయై నమః. శుక్లమాల్యాంబరాయై నమః. శ్రియై నమః.
ప్రీతి పుష్కరిణే నమః. ఓం శాంతాయై నమః. శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోగాయై నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం శైలసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేశ్వగతానందాయై నమః. ఓం వరలక్ష్మే నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయ దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాస్థితాయై నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం సర్వోపద్రవారిణ్యే నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వరాయై నమః. ఓం శ్రీ మహాలక్ష్మే నమః. శ్రీ ధనలక్ష్మణాభ్యో శ్రీ వరలక్ష్మణాభ్యో నమః. ఆపేసి ఓం శ్రీ మహాలక్ష్మి ఆ దేవుడి ముందర ఒక అరటిపండు పెట్టుకోండి, లక్ష్మీదేవి ముందర అక్కడ.
ఏ పక్క జరుపు, పక్క జరుపు.
అమ్మా మొదలు ధూపం చేయించండి. ధూపం చూపించి నైవేద్యం, మళ్ళా ఆరతి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ధూపం సమర్పయామి. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైనానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనుక్తాం సదాశక్తిభిः సరసజనయనే సరోజహస్తే ధవళతమాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతకరి ప్రసీద మహ్యం. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ధూపమాఘ్రాపయామి.
వస్తుందా? Live వస్తుందా? చూడు, గ్రూప్లో పెట్టిన చూడు, లింక్ పెట్టిన చూడు.
కాయలు కొట్టండి, కొబ్బరికాయలు కొట్టండి. సన్నో మిత్రస్యం వరుణః సన్నో భవత్పర్యమ సన్న ఇంద్రో బృహస్పతి సన్నో విష్ణోరుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మావాది.
ఘృతమవారిషం సత్యమవారిషం తన్మా భవతు తద్భక్తార భవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. షన్నో మిత్రస్యం వరుణః షన్నో భవత్పర్యమా షన్న ఇంద్రో బృహస్పతి షన్నో విష్ణోరుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయు త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఘృతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మా భవతు తద్భక్తార భవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
అందులో బట్టలు ఉన్నాయి.
గ్లాసులో నీళ్ళు అయిపోయింది. అందరూ పసుపులోనే ఒక పక్క పక్క కుంకుమ నైవేద్యం లక్ష్మీదేవి ముందర
ఓ బాబు.
కాయలు కొట్టి నైవేద్యం.
ఏం సామాన్లు తెచ్చినామే మేము.
పెట్టిపోయేటప్పుడు ఎవరు
అన్న చిన్న పాని.
అక్కడ అక్కడ అటు సైడ్.
ఇగో ఇది అయిపోవాలని వచ్చేసి ఇక అయిపోతుంది. ఏం అర్థం అవుతుంది.
అందరూ కూడా వరుసగా అందరూ పెట్టుకుని లక్ష్మీదేవి ముందర కొంచెం కుంకుమ ఆ, మీరు కొబ్బరికాయ ఎట్లా కొడతారంటే మీదికి లేపుతారు, దగ్గరకు వచ్చాకనే తాకి అది పెట్టండి, అది జరగదు.
గంటనే తెచ్చుకోలే కానీ మీరు కూడా రాయి తెచ్చుకుంటారంట. కాదు, అది రాయి ఆడుందని తెచ్చుకోలే, గంటనే తెచ్చుకోలే కానీ రాయి తెచ్చుకుంటారంట పోయి.
ఏమైందిరా? ఖరాబ్ అయిందా అమ్మా?
ఏం కాదు, ఏం కాదు.
ఖరాబ్ అయితే పక్క పెట్టేసి
అయిందా?
ఖరాబ్ అయింది, ఖరాబ్ అయింది.
అయిందా? అయితే కొట్ట పక్కన పెట్టు.
వదిలేమా, అది పక్కకు పెట్టి.
ఎక్కడ?
పొగితే వద్దురా, పక్కన పెట్టు.
కవర్ ఉంటే కవర్లోనే పెట్టేసేమా.
నువ్వు కూడా కాలుతారా పడేయాలి. అదే పిల్లలు
జైషి ఏం చేస్తున్నావు? కొబ్బరికాయ కొట్టు,
కొట్టు.
కొట్టు, ఏం కాదు. రాదంటే ఎట్లా కొట్టు, ఇంకో రెండు కొట్టు వస్తుందా?
గట్టి కొట్టు. అయిపోయా.
రాదంట.
ఏ చెడగొట్టడానికి వస్తారు.
పిల్లలను ఎట్లా కొడతావు ఊహించుకొని కొట్టాలి.
నువ్వు అట్లా పిల్లలు కొడితే ఊరుకుంటా.
అమ్మో.
ఓం
ఏయ్ Live.
కా- అది రాయి కింద పెట్టారు ఇక్కడ ఇచ్చేసి.
ఇచ్చేదా రాయి చేయండి అమ్మా. ఒకరు ఒకరు అందుకోండి.
చిన్న ఒకసారి ఇక్కడ నుంచి రా, ఒక్క నిమిషం. ఇక్కడ నుంచి, అక్క వెనకాల నుంచి, అక్కడ నుంచి కాదు.
ముందర పెట్టి ఒక అరటిపండు పెట్టండి. అన్ని కూడా కొబ్బరికాయలు కొబ్బరికాయలు ప్రసాదాలు పెట్టి నైవేద్యం చేసి మంగళారతి చేయండి.
ఇది ఇదందరూ ఇంటికి వస్తారు. అవును, అవన్నీ పెట్టి రావాలి. అవును, మనం కూడా పోవాలి.
పెట్టినా
పోనీ బాగుందా? మమ్మీ
అక్కడ నుంచి, అక్కడ నుంచి రా. నేను ఫోనే తీయలే.
తినేది అన్న ఫోన్ పట్టుకొని తిప్పుతున్నాడుగా అతను. అదే
రాయిని కూడా మొక్కు పగులుతుంది.
లేరు, ఎవరు లేరు.
అయ్యో మరి ఆగమైతే
సామాన్ పోతున్నా. రూమ్ ఉన్నావా అసలు?
ఇటు కూర్చున్నాడు.
సరే సరే రా.
ఏమైందన్న?
ఆమె పగలలేదు నాకు. ఇంకా అయిపోలే.
కొట్టు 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 కొట్టు.
అగరబత్తులు పూజ కవర్లో, పూజ కవర్లో అగరబత్తులు కొన్ని తీసేయి.
గ్లాస్ పట్టుకోవాలి. దాన్ని ఏమను
ఇంట్లో ఉండే అగరబత్తులు ఉన్నాయా? తీసి పూజ కవర్లో వేయి.
అరే
బాక్స్, కొత్త బాక్స్ ఉందిలే,
మీ ఇద్దరి కదా మరి. మాది కూడా బాగానే.
దాంట్లో నుండి తీసేయి అగరబత్తులు.
నా ఎందుకంటే ఎక్కువ వచ్చినాయి మరి.
అందులో వేసేనా మరి?
అన్న లేవు.
ఆమెకెందుకు చెప్తున్నావు ఇంకా?
ఇది కారుతున్నట్టుంది.
నీకే చెప్తే నువ్వు వింటలేవు కదా.
వేరే కప్పులో పోయి, దేంట్లో వేరే గ్లాసులో
అయ్యో
ఆగుతాను.
పోయి.
అయితే సగం పోయినట్టు.
లాస్ట్ కాదు.
అట్లా చెప్పండి రమణి.
రైట్.
అందుకే ఇదంతా తడుస్తుంది అంటే ఇక్కడ పోయినాక పోతుంది మరి. కూర్చోడా ఇక్కడ కూర్చుంటే ఎవరు మరి?
ఒళ్ళంతా తడిచిపోయింది.
నేను చూసిన అంటే అదే టీషర్ట్ ఏదో ఉందో చూసిన.
ఈరోజు సినిమాలు అనుకున్నా. పెళ్ళి పోలేదా ఇంకా?
ఓం నైవేద్యం. ఒక పండు పెట్టండి, అరటి పండు, కొబ్బరి పచ్చడి పెట్టండి. ఆ చెంబు కలిసిన నీళ్ళతోటి వాటి మీద జీలకరించి కళ్ళు మూసుకొని ఆ లక్ష్మీదేవిని ఆరగించమని చెప్పండి. ఓం భోర్భవస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దుశ్చేన పరిశంచామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ సంబ్రహ్మణ నారికేళ కదళీఫల నైవేద్యం సమర్పయామి. ఇప్పుడు మంగళకర్పూర నీరాజన దీపం. ఓం మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదనం మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజావచం సూర్య సర్వం శ్రీ లక్ష్మీ మంగళకర్పూర నీరాజన దీపం. మానవ వంశే జాత వేదోగామస్యం పురుషం జగద్ అవిఘ్నమాఘై శ్రియా మా పరిపాతయ. ఓం శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సబిభ్రమాలోలా శుభ్రో బ్రహ్మచక్షుదే చక్షుదే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్ వెంకటేశాయ మంగళం. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయంజయ ప్రదత్వాయ వెంకటేశాయ మంగళం. అక ఓం మంగళం భగవాన్ సర్వం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే రమాయ రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందరజామాత్మ మునిమానసవాసనే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వం శ్రీ మంగళ మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వాచార్యై సకృతాయాస్తు మంగళం. శ్రీ మహాలక్ష్మీ నమః. లేవండి
ఏమంటాను?
Live.
ఓం యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని వినశ్యంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మాం పాపసంభవాం త్రాహి మాం కృపయా ఘోరా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన. ఆత్మ ప్రదక్షిణాం సర్వగోత్రాణం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వం శ్రీ లక్ష్మీ అనుగ్రహ ప్రాప్తిరస్తు. అక్షింతల దేవుళ్ళ మీదేసి దండం పెట్టుకోండి.
అరే ఎక్కడ ఉన్నావా? ఇవాళ కుంకుమార్చనలో పాల్గొన్నారా?
ఇప్పుడు వికీ వికీ డాడీ పిలిచినా నేను పో.
ఇప్పుడు వచ్చినావా?
పిలిచినాడు పో. ఏయ్ పోతున్నా.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుటి కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగగా, నుదుటి కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ, కాంచనహారము గలమున మెరియగ పీతాంబరములు శుభములు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదముల మువ్వ, నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదముల మువ్వ, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతులు సేవల నంద సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, శుక్రవారము పూజల నందగ సాయం సంధ్యా శుభ గడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
జనకరాజుని పోయింది.
ఇంకొకటి
ఇంకొకటి ఉంటుంది జనకరాజుని ముద్దుల కుమరి.
మా దగ్గర గంటకే ఉంది అన్ని. సీతాద్రి శిఖరానైనా బాగుంటుంది, ఎప్పుడు పాడుతున్నాం.
మన దగ్గర ఉంది చర్చి ఉన్నది. ఇంక పాట బంద్ చేసినావు
మన దగ్గర గ్రంథమే ఉంది. ఇదే ఇదే ఎట్లా నెక్స్ట్.
ఆ పాట ఇంక ఉంది ఇంకా.
సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పింపైన నీరాజనం. యోగేంద్ర హృదయాలు మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి బంగారు నీరాజనం. నెలతాల్పుడెల్లాన బలపు వీణలు మేటు మా తల్లి గాజులకు నీరాజనం, వాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాలి హృదయాలు తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం.
ఎవరో చెప్పులు ఆడిప్పి అట్లే ఉన్నాయి.
చెక్కిళ్ళ కాంతితో క్రిక్కిరిసి అలరారు మా తల్లి మువ్వలకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. దహరాన కనిపించు ఇనబొంబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. తేటి పిల్లల ఓలె గాలి కల్లల నాడు మా తల్లి కురులకు నీరాజనం, నీలాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం.